Vedants Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి Santhosh Kumar Sharma గారు. నమస్కారం అండి,
జై శ్రీరామమ్మ.
ఎలా ఉన్నారు?
శ్రీరామభద్రస్వామి వారి అనుగ్రహం, గోమాత అనుగ్రహం.
చక్కగా ఉన్నారు, అందరి అనుగ్రహం వల్ల సంతోషం అండి. అయితే మనకు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది అని చెప్పి, ఆ ఆరు గ్రహాల మార్పుల వలన ఏదో ఇబ్బంది రాబోతోందని చెప్పి, చాలా అంటే విపత్తులు చాలా పెద్ద ఎత్తున పరిమాణాలు పరిణామాలు రాబోతున్నాయి అని చెప్పి, దానివల్ల ప్రకృతికి సంబంధించిన ప్రళయాలు, జల ప్రళయాలు ఇలాంటివి ఎక్కువగా చూడబోతున్నామని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఏంటి వాస్తవం, మీరేం చెప్తారు దాని గురించి?
షష్ఠ గ్రహ, షష్ఠ అంటే షష్ఠి పూర్తి అంటే అరవై, షష్ఠి అంటే షష్ఠ అంటే ఆరు అని అర్థం.
అరవై, ఆరు.
ఇది షష్ఠగ్రహ కూటమి కాదండి, షష్ఠ అంటే ఆరవ గ్రహ కూటమి అని అర్థం అన్నట్టు. షట్ గ్రహ కూటమి, సంఖ్యావచనే ద్విగుహు అంటే ద్విగు సమాసము చేత సంఖ్యావచనం వచ్చినప్పుడు ఆరు గ్రహాలు, షట్ గ్రహ, పంచగ్రహ కూటమి, నవగ్రహ, అష్టగ్రహ అనేటువంటిది మనకు వస్తుంది కదా.
అవును.
అట్లా ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం అనేటువంటిది. ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది మనకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ రోజు వచ్చింది. ఇదేదో వంద సంవత్సరాలకోసారి, తర్వాత యాభై సంవత్సరాలకోసారి వస్తుంది అంటున్నారు కదా, కాదండి.
అవును అవును.
ఈ గ్రహాలు అనేటువంటి కలయిక అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ రోజు వచ్చిన సమయంలో, దాని తర్వాతనే సరిగ్గా మాఘ పౌర్ణమి తర్వాత, అప్పుడు కొత్త సంవత్సరం, మనము నూతన సంవత్సరం ఎప్పుడు మనకు ఉగాదే కదా, అప్పుడు ఎవరు కూడా నిర్వహించుకోలే ఒక రెండు సంవత్సరాలు.
అవునండి.
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై ఇరవై ఒకటి చేసుకోలేదు, కరోనా ఎఫెక్ట్ అంటే ఈ గ్రహ కూటమి ద్వారా.
<laughs> అవును. కరోనా.
ఈసారి వచ్చేటువంటి షడ్గ్రహ కూటమి ఎక్కువ కాలం ఉండలేదు, ఎవరూ కూడా ముందుగా భయపడవలసిన అవసరం లేదు.
ఓకే.
ఇది ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటిది. ప్రపంచం మీదంతా కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది.
ఓకే.
కానీ వ్యక్తిగతమైనటువంటి జాతకానికి ఎవరు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుచేతనంటే ఈ షడ్గ్రహ కూటమి కూడా సరిగ్గా డిసెంబర్లోనేమో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత కరోనా వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు వచ్చేటువంటిది ఉగాది కంటే ముందు, అంటే క్రోధీనామ సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో అమావాస్య రోజు డిసెంబర్ ఈ నెల ముప్పయో తేదీ మార్చ్ మార్చి ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ రోజు ఉగాది కదండి.
మార్చి ఇరవై తొమ్మిది. ఉగాది.
సరిగ్గా ఉగాది కంటే ముందు అంటే ఫాల్గుణ మాసం ఆద్యంతములు అంటే చివరిగా చివరి అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఉగాది రోజు సరిగ్గా నాలుగున్నర వరకు మాత్రమే ఉంటుంది.
ఆహా!
శని మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా ఆరు గ్రహాల కలయిక ఉండడం ద్వారా ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది మనకు ఏర్పడుతుంది.
ఓకే.
ఉగాది రోజు అంటే చంద్రుడు మరలా మేషంలోకి ప్రవేశిస్తే అప్పుడు ఎన్ని గ్రహాలు ఉంటాయి?
ఐదు.
ఐదు గ్రహాలు. ఈ షడ్గ్రహాలు ఏమిటి అంటే సూర్యుడు, చంద్రుడు, తర్వాత బుధుడు, శుక్రుడు, శని, రాహువులు.
హ్మ్.
ఇప్పుడు పద్దెనిమిదో తేదీ నుండి శుక్రమౌఢ్యమి పా ప్రారంభమైంది కదండి.
అవును. అవును.
అంటే మూఢాలు ఉంటే ఏంటిది, మనకేమీ కార్యక్రమాలు చేసుకోరు.
శుభకార్యాలు లాంటివి ఏమి చెయ్యం.
కాబట్టి మౌఢ్యమి ద్వారా మూఢ మూఢము వచ్చేయడం ద్వారా శుక్రుడి యొక్క ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉండదు. మీనరాశిలో బుధుడు, బుధుడికి నీచరాశి కాబట్టి బుధుడి యొక్క ప్రభావం ఉండదు, అంత బలంగా లేదు.
హ్మ్. అవును.
ఈ ఈ గ్రహకూటమి కూడా అంత బలంగా లేదు.
హ్మ్.
చంద్ర కళలు తగ్గుతేనే కదా సూర్యుడు కలిసి చంద్రుడు కలిసినటువంటి రోజుని అమావాస్య అని అంటాం మనం.
ఓకే.
చంద్రుడి యొక్క కళలు తగ్గితే చీకటిగా ఉంటుంది కదా, సూర్య చంద్ర ఇద్దరు కూడా కలయిక అమావాస్య అంటాం.
హ్మ్.
కాబట్టి చంద్రుడు యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉండదు. దాని ద్వారా ఈ షడ్గ్రహ కూటమి ద్వారా ఎవరు కూడా చింతించిన అవసరం లేదు, అందరూ ధైర్యంగా ఉండండి. ఎందుకంటే సరిగ్గా నూతన సంవత్సరానికంటే ముందుగా ఒకరోజు ముందు మనకు ఇన్ని సంవత్సరాలు నిజంగానే ఈ షడ్గ్రహ కూటమి ఒక శుభప్రదంగానే చెప్పుకోవచ్చు మనం.
అవును. ఒకరోజు ముందు. హ్మ్.
అంటే ఆ ఒక్కరోజు వస్తుంది.
ఒక్కరోజు.
ఎందుచేతనంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఎలా ఉందమ్మా అందరి యొక్క జీవన విధానం, రెండు సంవత్సరాలు ఎవ్వరూ కూడా కదలలేనటువంటి పరిస్థితి, స్తంభించిపోయారు.
<chuckles> అవును. చాలా అతలాకుతలం అయిపోయారు. స్తంభించిపోయారు ఎక్కడికక్కడ. అవును.
రెండు సంవత్సరాల తర్వాత ఆ రెండు సంవత్సరాలు ఏదైతే కోల్పోయారో ఆర్థికంగా కానివ్వండి, కుటుంబపరంగా కానివ్వండి, వ్యవహారపరంగా కానివ్వండి, ఏదైతే నష్టపోయారో, కదలిక లేకుంటే ఏమీ లేదు కదమ్మా, అలా నష్టపోయారో మూడు సంవత్సరాలు వారు స్థిరం కావడానికి సమయం పట్టింది, స్థిరమయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శార్వరి చీకటి, ప్లవ దాటాము, క్రోధీనామ సంవత్సరం వచ్చిందంటే ఒక్కొక్క నా సంవత్సరానికి ఒక్కొక్క విశిష్టత.
అవును. సంవత్సరం దాటు. అవును.
అట్లా మూడు సంవత్సరాలు చాలా ఓపికగా ఉన్నారు ప్రజలంతా కూడా, ప్రపంచంలో ఉండేటువంటి వారు.
<chuckles>
ఆ రెండు సంవత్సరాల నష్టాన్ని భరించి ఒకే విధానంగా ఉండి చాలా ధైర్యంగా ఉండి, కొంతమంది భయముతోని, ఆందోళనతోని, తొందరపాటుతోని ఏదైనా నష్టపోవచ్చేమో కానీ భారతీయ జీవన విధానంలో ఏంటంటే దైవాన్ని నమ్ముకుంటాం కదా, కాలం భగవత్ స్వరూపం, కాలమే సమాధానం చెబుతుంది అనేటువంటి భావనతోనే ఉంటారు కాబట్టి చాలా ఓపికగా ఉన్నారు.
అవును. హ్మ్.
ఈ క్రోధీనామ సంవత్సరంలో అంటే ఎండింగ్లో చాలామంది మనం చూస్తున్నాం, ఒక మూడు నెలల నుండి నాలుగు నెలల నుండి ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా తీరి విశ్వానికి ఎవరెవరు ఏ ఏ సంపద కావాలనుకుంటున్నారో ఆ సంపద వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది.
అవును. హ్మ్.
ఈ గ్రహ కూటమి ద్వారా అంటే భారతదేశంలో కాదు కానీ మనకు కొన్ని దేశాల్లో కొంత ప్రభావం అనేటువంటిది
ఏ రకమైన అండి? నెగిటివ్గానా?
కొంత, అంటే ఎందుకంటే మీన రాశి జలతత్వ రాశి, ఇప్పుడు అగ్నితత్వ రాశి, జలతత్వ రాశి ఇలా ఉంటుంది కదా.
కొంతవరకు. హ్మ్. అవును. అవును.
అట్లా ఇప్పుడు మొన్న అమెరికాలో
హ్మ్.
గ్రహణం వచ్చింది సరిగ్గా పద్నాలుగు మనకు సూర్యగ్రహణము, ఇప్పుడు చంద్రగ్రహణం, రెండు కూడా గ్రహణాలు అనేటువంటివి వస్తున్నాయి కదా.
ఆ! అవును. హ్మ్.
అలా ఆ ప్రభావం ద్వారా అమెరికాలో అంటే ఉత్తర అమెరికా, తర్వాత కెనడా, కొన్ని దేశాల్లో జల సంబంధమైనటువంటి అంటే భూమి కంపించడము ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఓకే. హుహు.
అయినా కూడా ప్రాణ నష్టం అయితే ఏమీ ఉండదమ్మా, అందరూ కూడా క్షేమంగా ఉంటారు.
పోనీలెండి.
ఇప్పుడు జలంలో నుండి కొత్త కొత్త జీవరాశులు బయటకు వస్తున్నాయి అన్నారు కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళు పరిశోధన చేసి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని నాసా వాళ్ళు అంటున్నారు. కానీ మన భారతీయ జీవన విధానంలో మన మహర్షులు ఎప్పుడో కూడా ఇప్పుడు వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు, ఎప్పుడో సెర్చ్ చేశారు మన వాళ్ళంతా కూడా.
అవును. <laughs>
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత మానవ జన్మ అనేటువంటిది లభిస్తుంది అని ఎప్పుడో పూర్వీకులే పూర్వమే చెప్పారు పెద్దలు.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మన దగ్గర మాత్రం ఒక్కరోజు మాత్రమే ఉగాది రోజు నాలుగు గంటల సమయం వరకేదో ఉంది అని అన్నారు ఈ ప్రభావం. మరి విదేశాల్లో ఎప్పటి వరకు ఉంటుందండి ఈ ప్రభావం? విదేశాల్లో కూడా అంతేనా?
అంత మొత్తం పద్నాలుగు లోకాలు ఒకటే కదమ్మా, సూర్యచంద్రులు ఒకటే కదా.
అంటే టైము అవన్నీ చేంజ్ ఉంటాయి కదా, డే అవన్నీ కూడా మనకి వాళ్ళకి, అప్పుడు ఎలా ఉంటుంది?
డే ఉంటుంది. వాళ్ళకు కొంత ప్రభావం అనేటువంటిది ఉంటుందమ్మా, తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
అంటే కొంచెం రాజుల మధ్య యుద్ధము, యుద్ధ వాతావరణం ఇలాంటివన్నీ కూడా వస్తాయి.
ఓకే.
అయినా కూడా మనమంతా కూడా కోరుకోవాల్సింది ఏమిటి అంటే సర్వే జనాః సుఖినో భవంతు. ఇక్కడ ప్రార్థన చేస్తే తప్పకుండా అందరూ బాగా ఉంటారు.
అవును.
మొత్తము కూడా అంటే మొత్తం యావత్ విశ్వమంతా కూడా ఒకటే కదమ్మా.
అవును.
ఖగోళ శాస్త్ర ప్రకారంగా ఈ ఒక గ్రహం పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా ఒక రోజు తర్వాత.
హ్మ్. హ్మ్.
తర్వాత చంద్రుడు మేషరాశిలో వచ్చిన తర్వాత సరిగ్గా పద్నాలుగు రోజులకి అంటే సూర్యచంద్ర గమనం అవుతూనే ఉంటుంది కదా, పౌర్ణమి అమావాస్య వస్తుంది కదా.
ఓకే. హ్మ్.
తర్వాత సూర్యుడు కూడా మేషరాశిలోకి రావడం ద్వారా ఎప్పుడు సరిగ్గా పౌర్ణమి ఏప్రిల్ మనకు పద్నాలుగో తేదీ రోజుకు సూర్యుడు కూడా బయటకు రావడం ద్వారా నాలుగు గ్రహాలు మాత్రమే ఉంటాయి.
హ్మ్. ఓకే. హుహుహు.
ఇప్పుడు మిథునంలో కుజుడు ఉన్నాడు అంటే దీని ద్వారా ఎవరూ కూడా చింతించిన అవసరం లేదమ్మా, అంత ప్రభావం ఉండదు. ఎందుకంటే విదేశాల్లో ఉండేటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం చూస్తున్నాము ఇప్పుడు, అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా తిరిగి రావడము మన భారతదేశానికి చాలా యోగమైనటువంటి అంటే అద్భుతమైనటువంటి రోజులు వస్తున్నాయి.
అవును. రావటం.
ఆ దేశాలలో కొన్ని దేశాలలో కొంత ప్రభావం అనేటువంటిది తప్పకుండా ఉంటుంది.
ఓకే. సంతోషం అండి. నిజంగా ప్రతి ఒక్కరూ ఆహ్, ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. కానీ భయపెట్టే రకంగా ఉన్నాయి. కానీ మీరు చెప్పిన విధానం అంతా విన్న తర్వాత అంటే ఒక ప్రూఫ్‌తో పలానా టైం నుంచి పలానా టైంకి అని ఆ గ్రహాల మార్పిడి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడం వల్ల ఒక క్లారిటీ అనేది వచ్చింది.
అవును, జై శ్రీరామ్.
ధన్యవాదాలండి.